ప్రచార పర్వంలో దూసుకుపోతున్న ఐదో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుజ్జుల కుమార్ ఇంటింటికి తిరుగుతూ ప్రచార పర్వంలో దూసుకుపోతూ నూతన ఒరవడిని సృష్టిస్తున్నారు. ఈ సందర్భంగా కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యే విజయరమణారావు సహకారంతో వార్డు ఎంతో అభివృద్ధి చేశానని, రేషన్ కార్డులు ఇప్పించానని, టీచర్స్ కాలనీలో కమాన్ కూడా కట్టించడం జరిగిందని, నన్ను గెలిపిస్తే ఎమ్మెల్యే సహకారంతో మరింత అభివృద్ధి చేస్తానని, చేయి గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు.
ఇంటింటి ప్రచారంలో మా మహిళా మనులు, నా సోదరులు, పెద్దలు అందరితోటి ఓటు అడగడానికి బయలుదేరినాం. పొద్దున స్పందన బాగుంది. ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తా. నా మన ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనకు అన్ని పనులు అవుతాయి కాబట్టి ఆ ధైర్యంతో మేము ముందుకు వస్తున్నా. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపి. ఆల్రెడీ మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల ఫండ్ కూడా కేటాయించడం జరిగింది. దాన్ని ఈరోజే వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. అది కూడా చూసి నాకు ఓటేయగలరని అభ్యర్థిస్తున్నాను.